ఈ నెల పదమూడవ తేదీ ఆదివారం mangalagiri వంద పడకల ఆసుపత్రికి మంత్రి లోకేష్ శంకుస్థాపన చేయనున్నారు. ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్న ఈ ఆసుపత్రిపై ప్రత్యేక కథనం. mangalagiri ప్రజల ముప్పై ఏళ్ల కల వంద పడకల ఆసుపత్రి నిర్మాణం. తనను తొంభై ఒక్క వేల భారీ మెజార్టీతో గెలిపించి శాసనసభకు పంపడంతో mangalagiri ప్రజల మూడు దశాబ్దాల కలను నెరవేర్చేందుకు విద్యా, IT శాఖల మంత్రి నారా లోకేష్ సిద్ధమయ్యారు. అత్యాధునిక వసతులతో దేశానికే రోల్ మోడల్గా ఆసుపత్రి నిలిచేలా ఇప్పటికే ప్రణాళికలు రూపొందించారు. mangalagiri సమీపంలోని చినకాకాని వద్ద నిర్మించనున్న వంద పడకల ఆసుపత్రి భవన నిర్మాణానికి ఈ నెల పదమూడవ తేదీన విద్యా, IT శాఖల మంత్రి నారా లోకేష్ శంకుస్థాపన చేయనున్నారు. ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్న వంద పడకల ఆసుపత్రిని కార్పొరేట్ ఆసుపత్రులకు ధీటుగా దేశంలోనే అత్యుత్తమంగా తీర్చిదిద్దాలని మంత్రి నారా లోకేష్ ఇప్పటికే అధికారులకు దిశానిర్దేశం చేశారు. భవన నమూనాలు, ఆసుపత్రిలో అత్యాధునిక సదుపాయాల కల్పన విషయంలో పలుమార్లు అధికారులతో సమీక్ష నిర్వహించి పలు సూచనలు చేశారు. వైద్యులు, సిబ్బంది ప్రశాంత వాతావరణంలో పనిచేసేలా చూడాలన్నారు. ఏడాదిలోగా ఆసుపత్రి నిర్మాణాన్ని పూర్తి చేయాలని గడువు విధించారు. చినకాకాని వద్ద వంద పడకల ఆసుపత్రికి కేటాయించిన ఏడు పాయింట్ మూడు ఐదు ఎకరాల్లో ఒక లక్ష పదిహేను వేల చదరపు అడుగుల్లో అత్యంత విశాలంగా ఆసుపత్రి భవనాన్ని నిర్మించనున్నారు. వంద పడకల ఆసుపత్రిగా అభివృద్ధికి యాభై రెండు పాయింట్ రెండు సున్నా కోట్లు వెచ్చించనున్నారు. ప్రస్తుతం జీ ప్లస్ వన్ విధానంలో ఆసుపత్రిని నిర్మిస్తుండగా భవిష్యత్తులో విస్తరించుకునే అవకాశం ఉంది. ఆసుపత్రిలో medical, surgical, ortho, gynaec, general medicine, general surgeon విభాగాలను ఏర్పాటు చేయనున్నారు. వీటితో పాటు మూడు ఆపరేషన్ థియేటర్లు, డయాలసిస్ సెంటర్, మంత్రి నారా లోకేష్ సూచనల మేరకు thalassemia ward, de addiction O P సెంటర్ను అందుబాటులోకి తీసుకురానున్నారు. యువగళం పాదయాత్రలో భాగంగా mangalagiri ప్రభుత్వ ఆసుపత్రిని వంద పడకల ఏరియా ఆసుపత్రిగా అభివృద్ధి చేస్తానని నారా లోకేష్ హామీ ఇచ్చారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తరువాత గతేడాది అక్టోబర్ ఇరవై మూడవ తేదీన జరిగిన మంత్రివర్గ సమావేశంలో ఈ విషయాన్ని కేబినెట్ దృష్టికి తీసుకువెళ్లారు. మంత్రి నారా లోకేష్ ప్రతిపాదనను మంత్రివర్గం ఆమోదించడంతో mangalagiri ప్రజల చిరకాల వాంఛ నెరవేరనుంది. తనకు ఎంత ఎక్కువ మెజార్టీ ఇస్తే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్తో అంతగా కోట్లాడి mangalagiri నియోజకవర్గ అభివృద్ధికి నిధులు తీసుకొస్తానని ఎన్నికల సమయంలో నారా లోకేష్ పేర్కొన్నారు.
అన్నట్లుగా రాష్ట్రంలోనే మూడో భారీ మెజార్టీ సాధించడంతో mangalagiri ప్రజలను గుండెల్లో పెట్టుకుని చూసుకుంటున్నారు. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో అప్పటి ముఖ్యమంత్రి స్వర్గీయ అన్న ఎన్టీఆర్ mangalagiriలో ప్రభుత్వ ఆసుపత్రిని ప్రారంభించారు. కాలక్రమేణా ఆసుపత్రి నిరాదరణకు గురికావడంతో కేవలం ఓపీ సేవలకు మాత్రమే పరిమితమైంది. అనేక సంవత్సరాలుగా mangalagiri ఆసుపత్రిని వంద పడకల స్థాయికి పెంచాలంటూ ప్రజలు ప్రత్యేక కమిటీలుగా ఏర్పడి డిమాండ్ చేస్తున్నారు. వివిధ సందర్భాల్లో ఆసుపత్రిని అభివృద్ధి చేయాలని ఎంతోమంది పాలకులకు వినతి పత్రాలు సమర్పించారు. అయినా ఫలితం లేదు. మంత్రి నారా లోకేష్ రాకతో ఆసుపత్రి కల సాకారం కానుంది. mangalagiriలో ప్రస్తుతం ఉన్న ఆసుపత్రి భవనం శిథిలం కావడం, ఇతర ఇబ్బందుల నేపథ్యంలో ప్రభుత్వ వైద్యశాలను చినకాకానికి మార్చి వైవీసీ క్యాన్సర్ ఆసుపత్రి స్థలాన్ని కేటాయించడం జరిగింది. దేశంలోనే mangalagiri నియోజకవర్గాన్ని నెంబర్ వన్గా తీర్చిదిద్దేందుకు మంత్రి నారా లోకేష్ అహర్నిశలు కృషి చేస్తున్నారు.